ఎడడుగుల బంధం పార్ట్ వన్ ట్వంటీ టూ రచన మీనా కుమారి గారు. లవ్లో ఉన్నాడు కృష్ణవర్మ. అబ్బా, అలా లవ్ చేసుకుంటే పెళ్లికి ముందు చాలా బాగుంటుంది అన్నాడు రవివర్మ. ఆ మాట నిజం, భలే లక్కీ ఛాన్స్ కొట్టేశాడు మన కృష్ణ అంటూ నవ్వేశాడు దేవ. ఆ మాటలకు నవ్వుతూ అప్పుడే కిందకు వెళ్ళడానికి తిరిగారు ఆనంద్ గారు. అవును, అసలు సంగతి మర్చిపోయాను. అసలు లవ్ చేయాలంటే చిన్నమామ గారిని చూసి మనం చాలా నేర్చుకోవాలి అంటూ మొదలు పెట్టేశాడు రవివర్మ. అవును మామయ్య గారు పాస్ట్కి మనం ఎక్కడా అంటూ నవ్వేశాడు దేవ. ఆనందంగా నవ్వుతూ నాకు పని ఉంది వెళ్తున్నాను అన్నారు. ఒక వయసులో మీ అంత లవ్వు జోరు ఛాన్సులు మాకు లేవు మామయ్య గారు. ఈ వయసులో కూడా మీ లవ్ ఛాన్సులు మాకు ఉంటాయో లేదో మాకు తెలీదు మరి అంటూ నవ్వేశాడు రవివర్మ. అవును మామయ్య గారు, తొందరగా వెళ్ళాలి, బాబు ఏడుస్తున్నాడేమో మరి అన్నాడు దేవా నవ్వుతూ. అమ్మో అల్లుళ్ళు నన్ను మోసేస్తున్నారు అని వెనక్కి తిరిగేసరికి ధరణి గీతిక అక్కడ నిలబడి తల వంచుకొని నవ్వుకుంటూ ఉన్నారు. గీతికైతే చేతితో నోరు మూసుకొని ఉంది నవ్వుతూ. అమ్మాయిలు అల్లుళ్ళ జోరు కాస్త తగ్గించవచ్చు కదా, మీరు గడుసువారు కాదు, అందుకే రెచ్చిపోతున్నారు అన్నారు ఆనంద్ గారు నవ్వుతూ. వాళ్ళ గడుసుతనం ముందు మేము పనికిరాము బాబాయ్ అంటూ నవ్వింది ధరణి. ఏది ఏమైనా రాజశేఖర నిలయంలో అల్లుళ్ళు సందడే సందడి అంటూ దిగిపోయారు ఆనంద్ గారు నవ్వుతూ. రాజాను పంపించి అందరూ డాబా మీదకు ఎక్కారు. ఆనంద్ గారిని అడిగారు కృష్ణవర్మ. వాళ్ళ గురించి రవివర్మ వాళ్ళు ఎస్టేట్కి వెళ్ళిన సంగతి చెప్పారు ఆనంద్ గారు. ఫోన్ చేసి రమ్మనండి మామయ్య గారు అంటూ అల్లరి చేసింది చేశాడు రవివర్మ. దేవా అందుకే ఫోన్ చేసేసరికి ఫోన్ వాళ్ళు తీసుకొని మాట్లాడారు చిలిపిగా. మామూలు అల్లరి చేయడం లేదు వీళ్ళిద్దరూ అని గమనిస్తూనే ఉన్నారు ది ధరణి గీతిక. ఎన్నిసార్లు చెప్పాలి మా బాబాయిని ఏమీ అనవద్దని అంటూ పైకి వచ్చింది ధరణి. అయినా మీరు మా డాడీని అని అంటారెందుకు అంటూ దేవా వైపు చూసింది గీతిక. ఏమో మరి, మేము మిమ్మల్ని సరిగ్గా ప్రేమిస్తున్నానో లేదో అన్న సంగతి మాకు తెలీదు. అందుకే మా చిన్న మామయ్య గారితో కొద్దిసేపు ముచ్చట్లు అంతే కదా అన్నాడు రవివర్మ అమాయకంగా ముఖం పెట్టి. అంతేగా అన్నాడు దేవ మరీ అమాయకంగా ముఖం పెట్టి. ఏంటమ్మా పెళ్ళికి ముందు ప్రేమిస్తారా, పాపం మిస్ అయ్యారా అంటూ నవ్వింది ధరణి. అవును వదినా అంటూ నవ్వాడు దేవ. ఏమైంది ఇప్పుడు, ప్రేమ ఏమి లోపించింది అన్నది గీతిక దేవా వైపు చూస్తూ చురుగ్గా. అది వేరులే, లైసెన్స్ ఉన్న ప్రేమ కాదు మేమనేది, అంతకుముందు ఇప్పుడు మా కృష్ణ ప్రేమ లాంటిది అన్నాడు దేవ. అబ్బా అంటూ అల్లరి చేశారు ధరణి గీతిక నవ్వుతూ ఉన్నారు. రవివర్మ దేవా అల్లరి ఎక్కువైంది, వీళ్ళిద్దరికీ తినడానికి ఏమైనా తీసుకురావే అక్క, నోర్లు కుదురుగా ఉంటాయి అన్నది గీతిక. అవునవును అంటూ నవ్వేశాడు రవివర్మ.
బావగారు మీరిలా కొంట వేషాలు వేస్తుంటే మీ అబ్బాయి కూడా నేర్చుకుంటాడు. అక్క కడుపులో నుండి అన్నీ గమనిస్తూ ఉంటాడు అంటూ నవ్వింది గీతిక. అవును, ఇప్పుడు గీతిక సైకాలజీ చదువుతుంది కదూ. అయ్య బాబోయ్, తట్టుకోవడం చాలా కష్టం దేవా అన్నాడు రవివర్మ నవ్వుతూ. చూడక్క బావగారు అన్నది గీతిక ముద్దుగా. అదే కదా నేను బాధపడేది, ఎవరైనా చెప్పేదాకా నా వైపు చూడదు. ఇప్పుడు నువ్వు చూడు అంటే చూస్తుంది. చూడు గీతిక కావాలంటే అంటూ ధరణి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూశాడు రవివర్మ. అవును దేవా, ఇందాకడేంటి మనం పాట అనుకున్నాము కళ్ళల్లో అన్నాడు రవివర్మ. కళ్ళల్లో ఉన్నదేదో కన్నులకే తెలీదు అన్నాడు దేవ. అయోమయంగా ధరణి గీతిక ఇద్దరూ పకపక నవ్వేశారు. ఎందుకు స్వామి ఆ సాడ్ సాంగ్ మనకు ఎందుకు? కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, గుండెల్లో గుండె కలిపి చూడు, కౌగెట్లో బందీ అయి చూడు అంటూ ధరణి ముఖం దగ్గరగా వచ్చి పాట పాడుతూ చెయ్యి పట్టుకొని చిన్నగా డ్యాన్స్ వేశాడు రవివర్మ. సూపర్ అన్నయ్య అంటూ ఆ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అంటూ దేవా కూడా పాట పాడుతూ గీతిక చెయ్యి పట్టుకొని చిన్నగా ఒక స్టెప్ వేశాడు. ఏమిటండి అల్లరి అన్నది ధరణి నవ్వుతూ. సరేలే, మీ చెల్లికి ఐదు రోజుల పెళ్లి చేస్తున్నారు, మాకు ఒక్క రోజులో తేల్చేశారు, మాకు అలా చేసుకోవాలనుంది మరి అన్నాడు రవివర్మ. ఏమిటి ఇప్పుడు మిమ్మల్ని పెళ్లి కొడుకు చేయమంటారా ఏమిటి బావగారు అంటూ పకపకా నవ్వేసింది గీతిక. అవును, నాకు అలానే ఉంది అన్నయ్య అన్నాడు దేవ. అక్క, బావగారు ఇద్దరు తమ్ముళ్లను భలే తన వైపు తిప్పుకొని మనల్ని ఇలా ఏడిపిస్తున్నారు అన్నది గీతిక ధరణి చెవిలో. మీ చెల్లెలేదమ్మా ధరణి అన్నారు రవివర్మ. ఇదిగో నా చెల్లెలు అంటూ గీతిక వైపు చూపించింది ధరణి. చిన్ని చెల్లెలు కాదు వదినగారు, బుజ్జి చెల్లెలేది అంటూ నవ్వాడు దేవ. ఎందుకు ఆట పట్టిస్తున్నారు అన్నది ధరణి. మా తమ్ముడు ఇప్పుడే ఇదే పాట పాడుతూ ఉండి ఉంటాడు, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని. రవివర్మ గారు పాడగానే గీతిక దేవ దగ్గరికి వెళ్ళి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసా అంటూ నవ్వేసింది. కృష్ణవర్మ మాట్లాడుతూ, మన పెళ్లిలో సంగీత్ ఉంటుంది, అప్పుడు ఆనందంగా డ్యాన్సులు వేయాలి, ప్రాక్టీస్ చేద్దామా అన్నాడు నవ్వుతూ శ్రావణి వైపు చూస్తూ. నేను చెయ్యలేను అన్నది శ్రావణి నవ్వుతూ. అసలు ఇంట్లో పాట పాడి డ్యాన్స్ చేసేదే నువ్వే కదా అంటూ నవ్వాడు కృష్ణవర్మ. బాబాయ్ చెప్పిన వస్తువులు తొందరగా తీసుకెళ్దాం, మళ్ళీ ఫోన్ చేస్తే బాగోదు కదా కృష్ణబాబు అన్నది శ్రావణి. నిజమే శ్రావణి, బుజ్జి త్వరగా రెడీ అవ్వు అన్నాడు కృష్ణవర్మ. శ్రావణి ఆ వస్తువులు ఉన్న కవర్ తీసుకొని ఫాస్ట్గా వెనక్కి తిరిగేసరికి ఆమె పైట చెంగు కిటికీ వంకికి తగిలి ఓని ఒక్కసారిగా మొత్తం ఊడిపోయింది. అంత ఫాస్ట్గా పైకి లేచిన శ్రావణిని చూసి ఫోటో తీశాడు కృష్ణవర్మ. ఏమిటి పనులు అంటూ ఆ వంకికి తగులుకున్న పవిట కొంగు దారాలను తిప్పుతూ ఉన్నది శ్రావణి బొంగమూతి పెట్టుకొని. అందంగా లేవని ఎవరన్నారు శ్రావణి? అమాయకంగా ఉన్న నన్ను ఇంతలా కవ్వించాలా అంటూ శ్రావణి వెనక వైపు వచ్చి నడుము చుట్టుకున్నాడు కృష్ణవర్మ. అయ్య బాబోయ్, హాయిగా ఇంటికి వెళ్ళేవాళ్ళం, ఈ కిటికీకి ఏమైంది, నా పైట చెంగు ఇలా పట్టుకుంది అంటూ కదలలేని పరిస్థితిలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలను బలంగా తీస్తూ అలా ఉండిపోయింది శ్రావణి మైమరుపుగా. వదలండి కృష్ణబాబు ప్లీజ్ అన్నది శ్రావణి. ఆ మాటలు కూడా ఏదో లోతుగా వచ్చినట్లున్నాయి. ఏమిటి మాటలు రావడం లేదా అన్నాడు కృష్ణవర్మ. తన మీసాలతో శ్రావణి మెడవంపుల్లో గుచ్చుతూ నడుం దగ్గర ఉన్న చేతులు ఇంకాస్త పైకి జరపబోతుంటే వెంటనే ఆ రెండు చేతులు పట్టుకుంది శ్రావణి. వెళ్ళిపోదాం ప్లీజ్ అన్నది శ్రావణి. వెళ్ళిపోదాం, ఈ వైపు ఒక్కసారి తిరగవా అన్నాడు కృష్ణవర్మ సమ్మోహనంగా చూస్తూ. అమ్మో నేను తిరగలేను అంటూ రెండు చేతులతో తన గుండెలను కప్పుకుంది శ్రావణి. ఇంతలో కృష్ణవర్మ గారు ఫోన్ మోగింది. జేబులో అయ్య బాబోయ్ అన్నయ్య ఒక్కసారి గొంతు సవరించుకొని గాలి గట్టిగా పీల్చి వదులుతూ హలో అన్నాడు భారంగా కృష్ణవర్మ. అయ్యో ఏం జరిగింది తమ్ముడు, జరగరానిది జరిగిపోయిందా అన్నాడు రవివర్మ నవ్వుతూ. ఏమైంది అంటున్నాడు పక్కన దేవ. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు భారంగా ఉన్నాయి మన తమ్ముడికి, పాపం ఏం జరిగిందో అనుకుని విషయం అంటూ నవ్వుతున్న రవివర్మ మాటలకు దేవ ఏం చేస్తున్నావు కృష్ణవర్మ అంటూ అడిగాడు. ఏం చేస్తున్నాడో ఎలా చెబుతాడు, మరి అలా అడగొచ్చా తమ్ముడు అన్నాడు రవివర్మ నవ్వుతూ. అయ్యో అసలు ఏమిటి అలా ఆడుకుంటున్నారు మరిది గారిని అని నవ్వేసింది ధరణి గీతికతో మాట్లాడుతూ. ఇప్పుడే వీళ్ళిద్దరూ పాటలు పాడి డ్యాన్సులేస్తున్నారు, వీళ్ళు తక్కువ కాదు, మీరు తగ్గవద్దు అంటూ అరిచింది గీతిక. అమ్మో మన గురించి అన్నయ్య వాళ్ళు మొత్తం టామ్ టామ్ చేస్తున్నట్లున్నారు అని శ్రావణి చెవిలో చెప్పి సరే శ్రావణితో మాట్లాడండి అంటూ ఫోన్ ఇచ్చాడు కృష్ణవర్మ. హలో శ్రావణి అంటూ మాట్లాడింది గీతిక. హలో అనబోతున్న శ్రావణి నడుం గట్టిగా పట్టుకున్నాడు కృష్ణవర్మ. మాట్లాడలేకపోయింది శ్రావణి, వదలమని అనలేకపోతుంది. మాట్లాడవే అన్నది గీతిక. శ్రావణి మెడ చుట్టూ చేతులేశాడు కృష్ణవర్మ. అని బలవంతంగా అన్నది శ్రావణి. ఏమైంది అన్నది గీతిక నవ్వుతూ. పకపక నవ్వుతూ ఉన్నారు రవివర్మ దేవ పక్కనే ఉండి. అక్కడ ఉన్నది మా తమ్ముడు అని గర్వంగా చెప్పుకుంటున్నారు గట్టిగా. ఇది మాట్లాడడం లేదు అక్క అన్నది గీతిక. ధరణి ఫోన్ తీసుకొని శ్రావణి అన్నది. ఆ అనబోయిన శ్రావణిని గట్టిగా కౌగిలించుకున్నాడు కృష్ణవర్మ. అమ్మో ఫోన్ కట్ చేసింది శ్రావణి. ఏ మిస్టర్ కృష్ణవర్మ అంటూ మంచం మీదకు తోచింది శ్రావణి. ఏమిటి నాతో ఆడుకుంటున్నారు? ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడుతుంటే అలా చేస్తే మాటలు వస్తాయా మిమ్మల్ని అంటూ అసలు భయం ఉందా మీకు అంటూ కృష్ణవర్మ మీద ఒరిగిపోయి కృష్ణవర్మ బుగ్గలను పట్టుకొని చిదుముతూ ఉన్నది శ్రావణి చిరుకోపంగా. అయ్యో తప్పైపోయింది వదులు నన్ను అంటున్నాడు కృష్ణవర్మ కావాలని. మిమ్మల్ని వదలను అంటూ మీద పడి అల్లరి చేస్తుంది శ్రావణి. అన్నీ మర్చిపోయి కృష్ణవర్మ హాయిగా ఎంజాయ్ చేస్తున్నాడు. అమ్మో ఇంకెప్పుడూ చెయ్యను వదులు అంటున్నాడు మళ్ళీ నాటకంగా కృష్ణవర్మ.
మిమ్మల్ని మాట్లాడుతుంటే నడుం పట్టుకొని ఏం చేస్తారు? పట్టుకో, ఏం చేస్తాను? చేసిన తప్పుకి అనుభవిస్తాను ప్రియమైన శిక్ష అంటూ ఉన్న కృష్ణవర్మ ముఖం హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నట్లు కనిపించడంతో అమ్మ దొంగ అంటూ పైకి లేవబోయింది శ్రావణి. అబ్బాయి వెళ్ళి అమ్మాయి మీద పడ్డా, అమ్మాయి వచ్చి అబ్బాయి మీద పడ్డా అబ్బాయికే చాలా లాభం. పెళ్ళి కాకముందు విషయం, పెళ్ళైన తర్వాత అది వేరే విషయం అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అక్కడ రవివర్మ గారు దేవ అల్లరిగా మాట్లాడుతూ నవ్వుతూ ఉన్నారు. ధరణి గీతిక ఒక పక్కకు వెళ్ళి ఎందుకు నిజంగా మాట్లాడలేదు శ్రావణి అన్నది గీతిక. ఈ మగవాళ్ళు ఏమైనా తక్కువ వాళ్ళ? మాట్లాడే సమయానికి గట్టిగా చేయి పట్టుకుని అల్లరి చేసి నా మాట రాదు కదా, అదే అయి ఉంటుంది అన్నది ధరణి. అది నిజమే అక్క అన్నది గీతిక. అవునక్క అంటూ నవ్వాడు దేవ. గీతిక వెనుకగా వచ్చి గీతికలా మాట్లాడుతూ అవునా, బుగ్గ చుక్క ఎంతైనా లాయర్ కదా, పాయింట్ కొట్టేశావు అంటూ ధరణి వెనకాలొచ్చి నవ్వాడు రవివర్మ. కృష్ణవర్మ వైపు అలా ప్రేమగా చూసింది శ్రావణి. లడ్డూ కావాలా బాబు, అది ముద్దు కావాలా బాబు అంటూ కృష్ణవర్మను చిలిపి కళ్ళతో చూస్తూ తనకు తానే కౌగిలించుకుంది శ్రావణి. ఏయ్ ఏం చేస్తున్నావు అంటూ మనసులో అనుకుంటూ నవ్వుతున్నాడు కృష్ణవర్మ. నిలబడ్డ కృష్ణవర్మను గోడవైపు నెట్టి కృష్ణవర్మ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ తన రెండు చేతులతో కృష్ణవర్మ ఛాతి మీద సున్నితంగా తిప్పుతూ అందమైన తన పెదవిని మునిపంటితో కొరుకుతూ మైమరపుగా కృష్ణవర్మ వైపు చూస్తూ శ్రావణి చేస్తున్న పనులకు కృష్ణవర్మకు ఉచ్ఛ్వాస నిశ్వాసలు పెరిగాయి. శ్రావణి తన చేతులతో కృష్ణవర్మ ఛాతి నుండి పై పైకి చిన్నగా తన చేతులను పాకిస్తూ మత్తెక్కిన కళ్ళతో కృష్ణవర్మ వైపు చూస్తూ అల్లరి చేస్తూ ఉంది. ఇంతలో ఫోన్లో ముందే పెట్టిన పాట రావడం మొదలైంది. మనోహర నా హృదయమునే ఓ మధువనిగా మలిచినావంట, రతీవర ఆ తేనెలనే ఓ తుమ్మెదవై తాగిపొమ్మంట. మత్తెక్కిస్తుంటే శ్రావణి చేస్తున్న చిలిపి అల్లరి పనులు కృష్ణవర్మ మనసును మరో లోకాలకు తీసుకెళ్తున్నట్టు భావన కలిగింది. శరీరమంతా తీయని బాధ అలుముకుంది కృష్ణవర్మలో. వచ్చి రాని శబ్దం ఆహా అంటూ వస్తుంది కృష్ణవర్మ గొంతులో నుండి. శ్రావణి చేతులు కృష్ణవర్మ మెడభాగాన్ని తడుముతూ చెవులను తడిమి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ అదురుతున్న తన పెదాలను మత్తుగా కోరికగా ఉన్న చూపులతో కృష్ణవర్మ మనసును గుచ్చుతూ తన చిగురాకు పెదవుల తడిని కృష్ణవర్మ మధువులికే పెదాలకు తాకించింది. మత్తుగా గమ్మత్తుగా హత్తుకుపోయాడు కృష్ణవర్మ. పని చూసుకో మిస్టర్ కృష్ణవర్మ, అదే మీ చిన్న మామయ్య గారు తీసుకురమ్మన్న వస్తువులను జాగ్రత్తగా పట్టుకో అంటూ చాలా స్టైల్గా వేగంగా తప్పించుకొని నడుస్తూ వెనక్కి తిరిగి మత్తెక్కించేలా ఒక నవ్వు విసిరింది శ్రావణి. అమ్మా ఏం మాయ చేశావే, కాసేపట్లో నువ్వు బంగారు బుజ్జి కాదే, గుండెలను చీల్చే లవ్ బాంబువి. అబ్బా మనసంతా ఏదోగా అయిపోయింది, ఒళ్ళంతా ఏదోగా ఉంది, ఏదైనా చేయాలనుంది అమ్మా అంటూ అనుకుంటున్న కృష్ణవర్మకు రవివర్మ ఫోన్ చేశాడు. హా అన్నయ్య అంటూ కొద్దిగా ఆయాసపడుతున్న కృష్ణవర్మ మాటలకు రవివర్మ నవ్వేశాడు. హా అన్నయ్య కాదు అన్నయ్య తమ్ముడు అన్నయ్య దాకా వచ్చింది మన కృష్ణవర్మ యవ్వారం, త్వరగా అక్కడ నుండి రప్పించండి, లేకుంటే పెళ్ళి శ్రీమంత వేడుకలు ఒకేసారి చేయాల్సి వస్తుంది మన బుజ్జి బంగారు ఏమీ తెలియని మరుదలకి అంటూ నవ్వేశాడు రవివర్మ. అయినా వెంటనే నీకు కాల్ చేయమని మెసేజ్ పెట్టింది శ్రావణి. ఎందుకు అన్నాడు రవివర్మ. నా పరిస్థితి గమనించి కావాలని అన్నయ్య దగ్గర బుక్ చేస్తావంటే బుజ్జి బంగారు రాక్షసి, నేను కూడా బాగా బుక్ అయ్యాను, అర్థమైందిలే అనుకున్నాడు కృష్ణవర్మ మనసులో నవ్వుకుంటూ. అర్థమైంది కృష్ణవర్మ, చీరలెత్తుకెళ్ళే కృష్ణుడి వల్ల భయపడి మా మరదలు భయంతో మాకు మెసేజ్ పెట్టింది, లేకుంటే నేనండి తప్పించుకోలేనేమో అని భయపడినట్లుంది అంటూ నవ్వేశాడు దేవ. అయ్యో అని సర్దుకొని కృష్ణవర్మ ఏమీ లేదన్నయ్య వచ్చేస్తున్నాను అంటూ కారు ఎక్కుతున్న కృష్ణవర్మ వైపు చూసి డోర్ లాక్ చేసి రండి కృష్ణగారు అంటూ స్టైల్గా కారులో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని స్టైల్గా ఊపుతూ పెదాలను తడి చేసుకొని కన్ను కొట్టింది శ్రావణి. అమ్మా నీ ఏం అనిపిస్తున్నావే, love jerking body ninety nine డిగ్రీస్లో కొట్టుకుంటుంది అనుకొని లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ స్టీరింగ్ పట్టుకోవడమే తన పైట జార్చి ఒక రకంగా చూస్తూ కృష్ణవర్మను కవ్విస్తూ పాట ఆన్ చేసింది శ్రావణి నవ్వుతూ. గుండె జారి గల్లంతయ్యిందే నీ సొగసే చూసి పాట ఆఫ్ చేశాడు కృష్ణవర్మ నవ్వుతూ ఒక రకంగా చూస్తూ శ్రావణి వైపు. చెప్పానుగా కొలతలు పెరిగిపోయానని, చూపించేది ఎందుకులేవే అని కన్ను కొట్టాడు కృష్ణవర్మ. నువ్వేనా ఏడిపించేది? నేను తలుచుకుంటే అంతకు పదింతలు ఏడిపించగలను మిస్టర్ కృష్ణబాబు. శ్రావణి బుజ్జి బంగారమే కాదు, దూసుకు వెళ్ళే నీలాంటి సూపర్ స్టీమర్కి లవ్ లంగర్ వేయగలిగిన అల్లరి పిల్ల ఈ శ్రావణి బుజ్జి బంగారం అంటూ చిలిపిగా నవ్వి పైటను సర్దుకుంది కృష్ణవర్మ వైపు చూసి. శ్రావణి అల్లరిగా నవ్వుతూ త్వరగా పోనివ్వు, ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు అన్నది శ్రావణి. ఇంటికి కాదే వెళ్ళేది, కవ్వించావు కదా, ఆ కవ్వింతలు పులకింతలుగా మార్చాలి కదూ అన్నాడు కృష్ణవర్మ అల్లరిగా కన్ను కొడుతూ. అంత లేదు అబ్బాయి, మా నాన్నగారికి చెబుతాను అన్నది శ్రావణి. వెంటనే కృష్ణవర్మ శ్రీనివాసరావు గారికి ఫోన్ చేసి, మామయ్య గారు తెలిసిన వాళ్ళు వస్తే ఒక్క అరగంట మాట్లాడి వస్తాము, సరేనా అండి అని అడిగాడు కృష్ణవర్మ. వెళ్ళి రండి బాబు అని నవ్వుతూ చెప్పాడు శ్రీనివాసరావు గారు. డాడీ అని శ్రావణి అనేలోపే ఫోన్ కట్ చేశాడు కృష్ణవర్మ.
కృష్ణవర్మ కారు వేగంగా వేరే రూట్లోకి తీసుకెళ్లాడు. వద్దు, ఇంటికి పోనివ్వు అన్నది శ్రావణి. సారీ కృష్ణబాబు అన్నది గారాబంగా. రోడ్డు మీద కారాపి డోర్స్ డోర్స్ క్లోజ్ చేశాడు కృష్ణవర్మ. నాకెప్పటి నుంచో కారులో రొమాన్స్ చేసిన సీన్ ఒక సినిమాలో చూశాను, అలా నా డార్లింగ్తో చేయాలని ఆశ అంటూ శ్రావణి మీద కొంగిపోయాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసింది శ్రావణి. సారీ కృష్ణ, రెచ్చగొట్టినందుకు, ప్లీజ్ నన్ను వదిలేయి, నీ ఇష్టాన్ని ఒక్కొక్కటిగా పెళ్ళయ్యాక నేను తీరుస్తాను అన్నది శ్రావణి బుజ్జగిస్తూ. అదేం కుదరదు, లవ్ అటాక్ జరిగి జరిగిపోవాల్సిందే హహహా అన్నాడు కృష్ణవర్మ. హలో విలన్ మోడ్లో నవ్వకు, హలో హీరో కృష్ణ, మా బుజ్జి అం అబ్బాయి కదూ అంటున్నా వినిపించుకోకుండా అల్లరి పెడుతున్నాడు కృష్ణవర్మ. ఎవరికైనా ఆపదొస్తే కృష్ణయ్య కాపాడుతాడని తెలుసు, కృష్ణుడి వల్ల ఆపదొస్తే ఎలా, ఎవరికి చెప్పుకోవాలి నేను అన్నది ముఖం బేలగా పెట్టుకొని శ్రావణి. తనకు కావాలి అనుకున్న వాళ్ళను ఎవరికీ తెలియకుండా ఎత్తుకుపోయేవాడే కృష్ణయ్య, వాడే నేను అంటూ నవ్వి తన చేతివేళ్లతో శ్రావణి పెదవులను సున్నితంగా తాకుతూ నవ్వుతూ ఉన్నాడు కృష్ణవర్మ. అబ్బా లేవరా, చాలా బరువున్నావన్నది కోపంగా శ్రావణి. బరువులు మోయడం నీకు నాకు తప్పదు, రేపు పెళ్ళయ్యాక బరువు బాధ్యతలు మోయాలంటారు కదా పెద్దలు, అదే మరి అన్నాడు కొంటెగా కన్నుకొట్టి. కృష్ణవర్మ నవ్వుతూ. ఇంతలో హారన్ వినిపించింది. పైకి లేచేసరికి వెనక కూడా హారన్ వినిపిస్తుంది. పక్కనంతా దారి ఉండగా ఎవరు అంటూ చూశాడు కృష్ణవర్మ. ఇంతలో ఎదురు కారులో నుండి రవివర్మ, వెనక కారులో నుండి దేవ ఇద్దరు దిగారు, వారి భార్యలతో సహా. ఇక్కడ మా శ్రావణిని ఎవరో ఎత్తుకొచ్చారని కంప్లైంట్ వచ్చింది మిస్టర్ కృష్ణవర్మ. గౌరవంగా మేము అప్పజెప్పే వరకు మా బుజ్జి బంగారాన్ని చిన్నపిల్లల అతి జాగ్రత్తగా చూడాల్సిన బాధ్యత మీదే కదా అని అల్లరి చేశాడు రవివర్మ నవ్వుతూ. గీతిక, ధరణి ఇద్దరు కూడా శ్రావణి దగ్గరకు వచ్చేశారు. అందరికీ ఒక క్షణంలో మెసేజ్లు పంపించింది, నన్ను కాపాడండి, పలానా రోడ్లో నాపై ఎటాక్ జరుగుతుంది అని. కొంటెపిల్ల కృష్ణవర్మ వల్ల అని పెట్టింది చాలా భయపడిపోతూ. నీ వల్ల మా మరదలు అంటూ నవ్వేశారు రవివర్మ, దేవ. కృష్ణవర్మ నవ్వుతూ శ్రావణి పెట్టిన మెసేజ్లు తెలుసుకొని, అమ్మో అల్లరి బుజ్జి బంగారం, నీకు ఇప్పుడు కాదు తర్వాత నా మోడల్లో నేను చెప్పగలను అసలైన సమాధానం నీకు అనుకున్నాడు కృష్ణవర్మ. శ్రావణి కుదిరింది తిక్క అన్నట్టు కృష్ణవర్మ వైపు చూసి కళ్ళతోనే కవ్వించి నవ్వింది. కృష్ణవర్మ నీకు ఇప్పుడే కాదు తర్వాత చూస్తా నీ అంతు అన్నట్లు కళ్ళతోనే బెదిరించి నవ్వేశాడు. మొత్తానికి దొంగను పట్టుకున్న మరదల పిల్ల, ఏం శిక్ష విధించమంటావన్నాడు రవివర్మ శ్రావణి వైపు చూసి నవ్వుతూ. అయినా మా మరదల్ని ఇలా ఎత్తుకురావడం చాలా తప్పు అన్నారు రవివర్మ, దేవ.
దీనికి శిక్ష ఏదైనా వేయాల్సింది అన్నారు ఇద్దరు. ఎక్కువగా మాట్లాడుతున్నారు, మీరేదో బుద్ధిమంతులైనట్లు కృష్ణవర్మ వెనక మేమున్నాం అంటూ ధరణి గీతిక వెంటనే కృష్ణవర్మ వైపు వచ్చేశారు. ఇంతలో రవివర్మ గారి ఫోన్ మోగింది. ఆనంద్ గారు చేశారు. బయట అంతసేపు ఎందుకు, ఇంటికి వచ్చేయండి, మీ అల్లరి సరదాలు ఏదైనా ఉంటే ఇళ్ళకొచ్చి చూసుకోండి, రోడ్ల మీద కాదు అని చెప్పి నవ్వుతూ ఫోన్ పెట్టేశారు ఆనంద్ గారు. మూడు కార్లు లైన్గా వెళ్ళాయి. ఒక కారు గీతిక డ్రైవ్ చేస్తుంటే ధరణి, శ్రావణి కూర్చున్నారు. ఆ కారులో వాళ్ళ కారు వెళ్తుంటే వెనకాల ప్రొసీడ్ అవుతున్నాయి రెండు కార్లు. దేవ, కృష్ణవర్మ కారులో ఎక్కారు. ఇంటికి చేరారు అందరూ. జరిగిన అల్లిబిల్లి గొడవను అందరూ చెప్పుకొని ఒక్కటే నవ్వులు. ఒరేయ్, అంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తామని మేమనుకుంటుంటే నువ్వేమిటిరా రుక్మిణి కళ్యాణం చూపించేలా ఉన్నావు మాకు అంటూ నవ్వేశారు రామోదరవర్మ గారు. మన వడి వడివైపు చూసి చాలా సంతోషపడిపోయి మీసాలు తిప్పుతూ కృష్ణవర్మ తన అల్లరి బయటపడేసరికి లోపల నవ్వుకుంటూ గంభీరంగా ఉన్నాడు. చాలే ఊరుకోండి, కృష్ణవర్మ చేసిన పని కరెక్టే అన్నారు దుర్గమ్మ గారు పకపకా నవ్వుతూ. చూసావా నానమ్మని వెనకేసుకొస్తున్నదక్క, మన వల్లని ప్లాన్లు ఇచ్చి మరీ చెడగొట్టేది మన దుర్గమ్మే అని శ్రావణి అక్కలిద్దరి మధ్య నిలబడి రహస్యాలు చెప్పింది. కొంటె కోనంగి పిల్ల కవ్విస్తే ఊరుకుంటాడా? ఎంత మగవాడైనా ఊరుకుంటే వాడు కరెక్టేనా? అందుకే నా మనవడు అలా చేశాడు. జరిగినవన్నీ నాకు చెప్పాడు కృష్ణవర్మ, అందుకే అలా చేయాల్సి వచ్చింది మా కృష్ణవర్మకు అన్నది ధరణి దుర్గమ్మ నవ్వుతూ. అందరూ అలాగే చూశారు దుర్గమ్మ గారి వైపు. ఏదో పెద్ద దొంగను పట్టుకున్నట్లు వెళ్ళారు గాని మీ మర్దలి పిల్ల చేసిన పని మీకు తెలీదు అన్నది దుర్గమ్మ శ్రావణి వైపు అల్లరిగా చూసి నవ్వుతూ. శ్రావణి నాలుక బయట పెట్టి వెక్కిరించింది అలా నానమ్మను. అయ్యో నేనేమి చెప్పలేదు, అన్నీ తెలిసినట్లు చెబుతున్నారేమిటమ్మమ్మ గారు అని మనసులో అనుకొని నవ్వుకున్నాడు కృష్ణవర్మ. అంటే నేను కృష్ణవర్మ గారిని ఏడిపించిన సంగతి మీకు చెప్పారా నానమ్మ అన్నది శ్రావణి. అవును అన్నది దుర్గమ్మ. అయ్యో ఎలా అల్లరి చేశానో కూడా చెప్పేశారా అన్నది శ్రావణి. అవును మరి, కృష్ణవర్మ చెప్పలేదు, ఇప్పుడు నువ్వే చెప్పావు, దొంగ దొరికిపోయింది, శ్రావణికి సరిపోయిన శిక్షను విధించండి అన్నది దుర్గమ్మ. ఆడపక్షి రెక్కలు టపటపలాడిస్తూ అటూ ఇటూ వయ్యారంగా తిప్పుకుంటే ఊరుకుంటుందా మగపక్షి? కృష్ణవర్మ కాబట్టి అంతా బాగుంది వ్యవహారం అని నవ్వేశారు దుర్గమ్మ గారు. అమ్మా మీరు భలేవారే మొత్తానికి అని నవ్వుకున్నారు శ్రీనివాసరావు గారు. ఆనంద్ గారు ఆ మాటలకు సిగ్గుగా లోపలికి వెళ్ళిపోయారు. దేవిక, సుప్రజ. చిన్నబాబు వాళ్ళ నానమ్మ దగ్గర ఆనందంగా కాళ్ళు కొట్టుకుంటున్నాడు. అమ్మ వీడికి నీ దగ్గరుంటే హుషారు, నీ మాటలు వింటున్నా కూడా హుషారే వచ్చేస్తుంది బుజ్జిబాబుకి అంటూ నవ్వేశారు ఆనంద్ గారు. చూడరా, లేత వయసులో పుట్టిన పిల్లల పనులు లేతగా ఉంటాయి అంటారు పెద్దల. నీ కొడుకు మీకు ఈ వయసులో పుట్టాడు కాబట్టి పెరిగేసరికి కొన్ని వ్యవహారాలు చేస్తాడు, జాగ్రత్తగా పెంచండి అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు.
అంటే ఏమి చేస్తాడు అన్నది శ్రావణి. ఏముంది, ఇద్దరి పిల్లల్ని తీసుకొచ్చి వీళ్ళిద్దరూ మీ కోడళ్ళు అని చెబుతాడు. మీ బాబాయికి ఏం చేస్తాడు నా కొడుకు, అమాయకుడు అన్నది దుర్గమ్మ గారు నవ్వుతూ. చూసావా అక్క, మగపిల్లలకు ఇలాంటివి నేర్పుతుంది. చుట్టూ ముగ్గురు మనగాళ్ళు ఉన్నారు కదూ, అటువంటి మాటలు మాట్లాడవచ్చా? అందుకే రాత్రికి లేపేస్తా నానమ్మను అన్నది శ్రావణి అల్లరిగా. వద్దులే, నీ పెళ్ళైన తర్వాత చూడొచ్చు అన్నది ధరణి నవ్వుతూ. వద్దులే, ఒకసారి అక్కకు పురుడయ్యాక చూడవచ్చులేవే అన్నది గీతిక నవ్వుతూ. ఇంకా నయం నానమ్మ దగ్గరున్న ఆ బుడతడి పెళ్ళయ్యాక చూడొచ్చు అని అనలేదంటూ పక్కపక్క నవ్వేసింది శ్రావణి. పైకి వెళ్ళిన ముగ్గురు మొనగాళ్ళు సిట్అవుట్లో కూర్చొని నవ్వులే నవ్వులు. కార్లో హుషారుగా షికారు చేసిన కుర్ర జంట ఏమి చేశారో బాబోయ్ తెలియకున్నది బాబు అంటూ పాట తనకు తానే సృష్టించుకొని పాడుతున్నాడు రవివర్మ. అయ్యో అన్నయ్య, అంతేమీ లేదు, మీరు అలా పాడకండి అన్నాడు కృష్ణవర్మ. పైన సిట్అవుట్లో కూర్చున్నారు ముగ్గురు అల్లుళ్ళు. అబ్బా, ఏదో ఒక రొమాంటిక్ సీన్ ఉంటేనే కదా సన్నివేశం పండేది, చెప్పగా అనిపిస్తుంది. ఏదో ఒకటి కల్పించుకు చెప్పొచ్చు కదా కృష్ణ అన్నాడు దేవా నవ్వుతూ. అవుట్ హౌస్ దగ్గర ఏం జరిగింది? ఓహో హుమ్ తుమ్ ఏక్ కుమారి మీ బంద్ హో అంటూ పాట పాడాడు దేవా. అంత లేదన్నయ్య అన్నాడు కృష్ణవర్మ. అబ్బా, ఏం చేశావో చెప్పు కృష్ణ అన్నాడు రవివర్మ. మనం మగవాళ్ళం, మీసాలు తిప్పుకుంటూ చెప్పాలి అలాంటి విషయాలు, అలా దాచకూడదు తమ్ముడు అన్నాడు రవివర్మ. నిజం చెప్పనా, శ్రావణి నన్ను అల్లరి చేసింది అన్నాడు కృష్ణవర్మ బేలగా ముఖం పెట్టుకొని. అవునా అంటూ ఇద్దరు ఆశ్చర్యపోయారు. చూపులకే మనం ఇలా ఉంటాము, వాళ్ళే తలుచుకుంటే మన పని గోవిందా అన్నయ్య అన్నాడు మళ్ళీ అమాయకంగా కృష్ణవర్మ. అంటే ఏం చేసింది మా చిట్టి మరదలు అంటూ నవ్వుతూ అడిగాడు రవివర్మ. నీ దృష్టిలో అల్లరి అంటే ఏమిటో చెప్పు అన్నాడు దేవ. ఏముంది, తనే నా మీదకొచ్చి బెదిరించింది, ఏదైనా చేస్తానని అల్లరి పెట్టింది. అయ్యో వద్దు వద్దు అంటూ ప్రోత్సహిస్తే పోయేది కాదు అన్నాడు రవివర్మ కన్ను కొడుతూ. అది కూడా గమనించింది అల్లరి పిల్ల అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ముగ్గురు చూడు ఎలా గుసగుసలాడుకుంటున్నారో, పైకి వెళ్ళి ఎప్పుడో ఏదో ఒకటి చెప్పుకుంటుంటారు మన మీద అన్నది గీతిక. అవునక్క, చాలా చెప్పుకుంటారు నాకు తెలుసు అన్నది శ్రావణి. ఇప్పుడు మాత్రం నీ మీదే చెప్పుకుంటున్నారు అని నాకు డౌట్ అన్నది ధరణి నవ్వుతూ. ఏం చేశావే నువ్వు, ఏమాయ చేశావు అన్నారు అక్కా చెల్లెళ్ళు. శ్రావణి లోపలికి లాక్కెళ్ళి ఆ దృశ్యం చూసిన ముగ్గురు మొనగాళ్ళు నవ్వేశారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే